అరవై ఏళ్ల తర్వాత ఆరోగ్యంగా ఉండేందుకు ఇప్పటివరకు నువ్వు అనుసరిస్తున్న వ్యాయామ సూచనలు నిజంగా నిన్ను వెనక్కి లాగుతున్నాయంటే నమ్మగలవా? తాజా పరిశోధనలను పరిశీలించిన ఒక వైద్య నిపుణుడిగా నన్ను కూడా ఆశ్చర్యానికి గురిచేసిన విషయం ఇది. రెండు వేల ఇరవై నాలుగులో కోపెన్హేగన్ విశ్వవిద్యాలయం చేసిన ఒక సంచలనాత్మక అధ్యయనం అరవై ఏళ్లు దాటిన ఎనిమిది వేల మంది పెద్దలను ఐదేళ్లపాటు గమనించింది. సాంప్రదాయంగా నడక చేసే అలవాటును వదిలి ప్రత్యేకంగా ఎంపిక చేసిన ఐదు వ్యాయామాలు చేసిన వారిలో పడిపోవటపు ప్రమాదం డెబ్భై మూడు శాతం తగ్గిందని, శక్తి మాత్రం అద్భుతంగా ఎనభై తొమ్మిది శాతం పెరిగిందని వారుదని వారు గుర్తించారు. ఇది చిన్న విషయం కాదు. శరీర సామర్థ్యం దాదాపు రెట్టింపు అవ్వడం, గాయాల ప్రమాదం గణనీయంగా తగ్గడం అన్నమాట. ఈ ఫలితాలు అంత ఆశ్చర్యకరంగా ఉండటంతో పరిశోధకులు వాటిని నిర్ధారించటానికి అదే అధ్యయనాన్ని రెండుసార్లు మళ్లీ నిర్వహించారు. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, నడక చేసిన వారితో పోలిస్తే ఈ వ్యాయామాలు చేసినవారు నలభై శాతం తక్కువ సమయం మాత్రమే వ్యాయామం చేశారు. అయినా వారు పరిశీలించిన ప్రతి ఆరోగ్య సూచికలోనూ మెరుగైన ఫలితాలు సాధించారు. రక్తపోటు మెరుగుదల ముప్పై ఒకటి శాతం ఎక్కువగా కనిపించింది. సంయుక్త నొప్పులు నడిచేవారిలో కేవలం పన్నెండు శాతం మాత్రమే తగ్గితే వీరిలో అరవై ఏడు శాతం తగ్గాయి. ఎముకల సాంద్రత కాపాడుకోవడమే కాకు
ముందుకు వెళ్లే ముందు కింద కమెంట్స్లో ఇప్పుడే నీ వయసు ఎంత, ఎక్కడ్నుంచి చూస్తున్నావో చెప్పు. ప్రతి కమెంట్ను మేము చదివి స్పందిస్తున్నాం. కాబట్టి తప్పకుండా కమెంట్ చెయ్యి. ఇక ఆలస్యం చేయకుండా మొదలు పెడదాం. నీ శరీరాన్ని భవిష్యత్తుకు సిద్ధం చేసి మళ్ళీ నలభై ఏళ్ల వయసులో ఉన్నట్టే చురుకుగా కదలటం ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. నంబర్ ఐదు, గోడకు ఆనుకుని పుషప్స్, పట్టుకుని నిలబడి. మన లెక్కలో ఐదో స్థానం పొందిన ఈ వ్యాయామం చూడటానికి చాలా సులభంగా అనిపించవచ్చు. కానీ శాస్త్రం మాత్రం వేరే కథ చెబుతోంది. రెండు వేల ఇరవై మూడులో వృద్ధాప్యం మరియు శారీరక చురుకుదనం అనే జర్నల్లో వచ్చిన పరిశోధన ప్రకారం అరవై ఏళ్లు దాటినవారు కేవలం ఎనిమిది వారాలు ఈ వ్యాయామం చేస్తే సాంప్రదాయ వ్యాయామాలు చేసిన వారితో పోలిస్తే వారి పైభాగ శక్తి ముప్పై నాలుగు శాతం ఎక్కువగా పెరిగింది. ఇది ఎందుకు అంత ముఖ్యమంటే, అరవై ఏళ్ల తర్వాత మనం ఏటా సుమారు మూడు శాతం కండరాల బరువు కోల్పోతాం దాన్ని ఎదుర్కోకపోతే. ఇది కేవలం రూపం గురించి కాదు. పైభాగ శక్తి తగ్గితే కూరగాయల సంచి మోయడం, మూతలు తీయడం, పడిపోతే తట్టుకోవడం లాంటి రోజువారీ పనులే కష్టమవుతాయి.
ఈ గోడ పుషప్ వ్యాయామం రోజూ మనం తెలియకుండానే ఉపయోగించే కదలిక నమూనాలను లక్ష్యంగా చేసుకుంటుంది. దీన్ని సరిగ్గా ఎలా చేయాలో చూద్దాం. గోడకు చేతి పొడవు దూరంలో నిలబడి భుజాల ఎత్తులో భుజాల వెడల్పు మేరకు అరచేతులను
బ్రిటిష్ కొలంబియా విశ్వవిద్యాలయం చేసిన అధ్యయనం ప్రకారం వారానికి మూడుసార్లు పన్నెండు వారాలు ఈ వ్యాయామం చేసిన వారిలో పుష్ శక్తి నలభై ఒకటి శాతం పెరిగింది. అలాగే ప్రతిచర్య వేగం ఇరవై మూడు శాతం మెరుగైంది. ఇది పడిపోకుండా ఉండటానికి చాలా కీలకం. ఈ పట్టుకుని నిలబడే భాగం శరీరానికి తన స్థానం ఎక్కడ ఉందో తెలుసుకునే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. వయస్సుతో ముందుగా తగ్గిపోయే అంశాల్లో ఇదొకటి. ఇప్పుడు వృద్ధాప్యంలో మరో ముఖ్యమైన అంశాన్ని లక్ష్యంగా చేసుకునే తదుపరి వ్యాయామానికి వెళుదాం. నంబర్ నాలుగు, కూర్చుని కాళ్లు ఎత్తటం ప్రతిఘటనతో. నాలుగో స్థానం పొందిన ఈ వ్యాయామంలో కూర్చున్నామంటే సులభమే అనుకుంటే నువ్వు ఆశ్చర్యపోతావు. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఒక అధ్యయనం ప్రకారం ఈ వ్యాయామం చేసిన అరవై ఏళ్లు దాటిన వారిలో నడక వేగం ఇరవై ఎనిమిది శాతం, మెట్లు ఎక్కే సామర్థ్యం నలభై ఐదు శాతం మెరుగైంది. నడక వేగం అనేది వృద్ధుల ఆరోగ్యం, ఆయుష్షును అంచనా వేసే ముఖ్యమైన సూచిక. ఈ వ్యాయామం తొడల కండరాలు, నడుము భాగాన్ని ఒకేసారి పనిచేయిస్తుంది. నడవడం, మెట్లు ఎక్కడం, కుర్చీ నుంచి లేవడం ప్రతిసారీ ఇవే కండరాలు కలిసి పనిచేస్తాయి. కానీ సాధారణ నడక వాటిని బలపరచటానికి సరిపోదు. దీన్ని ఇలా చెయ్యాలి. బలమైన కుర్చీలో నిటారుగా కూర్చుని పాదాలను నేలపై ఉంచండి. మొదట ఎలాంటి పరికరాలు అవసరం లేదు. క్రమంగా కాళ్లకు బరువులు లేదా ప్రతిఘటన పట్టీలు వాడ.
ఇప్పుడు చాలా వ్యాయామాలు పట్టించుకోని ఒక ముఖ్యమైన వ్యవస్థను లక్ష్యంగా చేసుకునే నంబర్ మూడు వ్యాయామం వైపు వెళుదాం. ముందుకు వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రోజూ ఇలాంటి శక్తివంతమైన ఆరోగ్య సూచనలు మేము తీసుకొస్తూనే ఉంటాం. నంబర్ మూడు, నిలబడి మడమలపై లేవడం. మూడో స్థానంలో ఉన్న ఈ వ్యాయామం చూడటానికి చాలా సులభంగా అనిపించవచ్చు. కానీ ఆరోగ్యకరమైన వృద్ధాప్యంలో ఎక్కువగా పట్టించుకోని రెండు ముఖ్యమైన అంశాలను ఇది నేరుగా ప్రభావితం చేస్తుంది: మడమ కండరాలు మరియు చీలమండల స్థిరత్వం. రెండు వేల ఇరవై మూడులో జాతీయ వృద్ధాప్య పరిశోధనా సంస్థ చేసిన ఒక కీలక అధ్యయనం ప్రకారం అరవై ఏళ్లు దాటిన వారు రాబోయే పదేళ్లలో స్వతంత్రంగా జీవించగలరా లేదా అన్నదాన్ని అంచనా వేసే ఉత్తమ సూచిక
మడమ కండరాల బలమే. బలమైన మడమలు ఉన్నవారు సహాయంతో జీవించే అవసరం డెబ్భై ఒకటి శాతం తక్కువగా ఎదుర్కొన్నారు. అలాగే పడిపోవటం వల్ల గాయాలు కలిగే అవకాశాలు అరవై నాలుగు శాతం తగ్గాయి. దీని వెనుక కారణం చాలా ఆసక్తికరం. మన మడమ కండరాలు శరీరానికి ఒక రకమైన రెండో గుండెలా పనిచేస్తాయి. అవి కాళ్లలోని రక్తాన్ని పైకి గుండె వైపుకు పంపుతాయి. మడమలు బలహీనంగా ఉంటే రక్త ప్రసరణ బాగా జరగదు. దాంతో కాళ్లలో వాపు, రక్తగడ్డలు ఏర్పడే ప్రమాదం పెరుగుతుంది. ఈ వ్యాయామం చేయడానికి ముందుగా ఒక కుర్చీ వెనుక భాగంలో నిలబడండి. అవసరమైతే కుర్చీని
జపాన్లోని దీర్ఘాయుష్య పరిశోధనా కేంద్రం చేసిన అధ్యయనం ప్రకారం అరవై ఏళ్లు దాటిన వారిలో ఒక్క కాళ్లతో ఇరవై సార్లు. ఈ వీడియో చూస్తున్నప్పుడే మోకాలి నొప్పి లేదా కాళ్ల బలహీనత ఉందా? అంభైదు దాటాక ఇది నార్మల్ కాదు. కేవలం ఏడు రోజుల్లో కాళ్ల బలం పెంచేలా నేను ఒక Telugu Ebook తయారు చేశాను. యూట్యూబ్లో చెప్పలేని ఖచ్చితమైన రొటీన్, ఆహారం అందులో ఉన్నాయి. లింక్ డిస్క్రిప్షన్ మరియు పిన్డ్ కమెంట్లో ఉంది. ఈ వ్యాయామం చేయగలిగిన వారిలో జీవశరీర వయస్సు తమకంటే పదిహేను ఏళ్లు చిన్నవారితో సమానంగా కనిపించింది. వారి రక్తనాళాల లవచత్వం కూడా నలభై మూడు శాతం మెరుగ్గా ఉంది. ఈ కదలిక ఒక ప్రత్యేకమైన కండరాల పంపు విధానాన్ని అత్యంత సమర్థంగా పనిచేయిస్తుంది. మడమలపై లేచి తిరిగి దిగిన ప్రతిసారీ రక్తనాళాలు ఒత్తిడికి గురై రక్తాన్ని గుండెవైపుకు నెట్టుతాయి. దాంతో శరీరమంతటా రక్తప్రసరణ మెరుగవుతుంది. పరిశోధనలో పాల్గొన్న వారిలో పన్నెండు వారాల్లోనే మెదడు పనితీరు పరీక్షల్లో ఇరవై ఆరు శాతం మెరుగుదల కనిపించింది. ఇది మెదడుకు రక్తప్రసరణ పెరగటం వల్లేనని శాస్త్రవేత్తలు గుర్తించారు.
అరవై ఏళ్లు దాటిన వారికి ఈ వ్యాయామం ప్రత్యేకంగా ఉపయోగపడే మరో కారణం ఉంది. తడబడినప్పుడు శరీరం వెంటనే మడమలపై బలంగా నెట్టుకుని సంతులనం తిరిగి పొందేందుకు ప్రయత్నిస్తుంది. మడమలు బలహీనంగా ఉంటే అది సాధ్యం కాదు. ఈ సంతులన సవాలు మెదడు, కండరాలు కలిసి సమన్వయంగా పనిచేయటం నేర్పిస్తుంది. పరిశోధనల్లో ఇలాంటి శిక్షణ మెదడులో స్థల అవగాహనకు సంబంధించిన భాగాలను బలపరుస్తుందని తేలింది. అత్యుత్తమ ఫలితాల కోసం వేర్వేరు రోజుల్లో వేర్వేరు వేగాలతో ఈ వ్యాయామం చేయండి. వారంలో రెండు రోజులు నెమ్మదిగా పైకి వెళ్ళి మూడు సెకన్లు నిలబడి మెల్లగా దిగండి. మరో రోజు కొంచెం వేగంగా, ఒక సెకనులో పైకి, ఒక సెకనులో కిందకు. ఇలా వేగం మార్చటం వల్ల కండరాలు కొత్తగా స్పందిస్తాయి. ఇప్పుడు మనం టాప్ రెండు వ్యాయామాల దశకు చేరుకుంటున్నాం.
రెండో స్థానంలో ఉన్న వ్యాయామం తన ప్రభావంతో నిన్ను తప్పకుండా ఆశ్చర్యపరుస్తుంది. నంబర్ రెండు, కుర్చీకి అనుగుణంగా చేసే స్క్వాట్స్. రెండో స్థానం పొందిన ఈ వ్యాయామం గురించి వినగానే మోకాళ్లకిబ్బందవుతుందేమో అని అనుకోవద్దు. రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను వేల మందితో చేసిన నలభై రెండు అధ్యయనాల విశ్లేషణ ప్రకారం ఈ విధంగా సరిగా చేసిన స్క్వాట్స్ మోకాళ్ల నొప్పిని యాభై ఎనిమిది శాతం వరకు తగ్గించాయి. ఇక్కడ కీలకమైన మాట సరైన విధానం. ఈ వ్యాయామం ఒకేసారి నడుము, తొడలు, వెనుక భాగం, పొట్ట, కండరాలు అన్నింటినీ కలిసి పనిచేయిస్తుంది.
దిగడానికి సుమారు మూడు సెకండ్లు తీసుకోండి. కుర్చీని స్వల్పంగా తాకండి, కానీ పూర్తిగా కూర్చోవద్దు. కండరాలపై ఒత్తిడి కొనసాగాలి. వెంటనే మడమలపై బలం పెట్టి నడుము కండరాలను బిగబట్టి నిలబడండి. పైకి రావడానికి రెండు సెకండ్లు. ఇదే ఒకసారి. మొదట ఐదు నుంచి ఎనిమిది సార్లు చేయండి. క్రమంగా పదిహేను నుంచి ఇరవై వరకు పెంచండి. స్టాన్ఫోర్డ్ దీర్ఘాయుష్య కేంద్రం చేసిన అధ్యయనంలో అరవై ఏళ్లు దాటిన వారు ఆరు వారాలు వారానికి మూడుసార్లు ఈ వ్యాయామం చేయగా వారి కాళ్ల శక్తి నలభై ఏడు శాతం పెరిగింది. నడక వేగం కూడా గణనీయంగా మెరుగైంది. ముఖ్యంగా మెదడులో కదలికలను నియంత్రించే భాగం మరింత చురుకుగా మారినట్టు స్కాన్లలో కనిపించింది. అంటే ఈ వ్యాయామం కేవలం శరీరాన్నే కాదు, మెదడును కూడా కొత్తగా శిక్షణ ఇస్తుంది. మొదటి రెండు వారాలు సాధారణ ఎత్తున్న కుర్చీతో చేయండి. పదిహేను సార్లు సులభంగా చేయగలిగితే కొంచెం తక్కువ ఎత్తున్న ఉపరితలాన్ని ఉపయోగించండి. క్రమంగా కుర్చీ అవసరం లేకుండా అదే లోతుకు దిగే స్థాయికి చేరుకోవచ్చు. కొందరు అధ్యయనాల్లో తేలికపాటి బరువుడు పట్టుకుని కూడా ఈ వ్యాయామం చేయగలిగారు. ఇక నువ్వు ఎదురుచూస్తున్న క్షణం దగ్గరపడుతోంది. అరవై తర్వాత వ్యాయామంపై మన ఆలోచనల్ని పూర్తిగా మార్చేసిన నంబర్ వన్ వ్యాయామం ఇదే. Number one, bird dog hold progressions. మొదటి స్థానం పొందిన ఈ వ్యాయామం వెనుక ఉన్న శాస్త్రాన్ని అర్థం చేసుకున్నాక వై
ఈ వ్యాయామం ఎందుకంత ప్రత్యేకమో అర్థం చేసుకుందాం. బర్డ్ డాగ్ స్థితిలో ఒకవైపు చేతి, మరోవైపు కాలు నేలపై ఉండగా మిగతా చేతి కాలు గాల్లో ఉంచి శరీరాన్ని సమతుల్యంలో ఉంచాలి. ఇది మనం నడిచేటప్పుడు, పరుగెత్తేటప్పుడు సహజంగా ఉపయోగించే అడ్డ కదలిక నమూనాను అనుకరిస్తుంది. ఇక్కడే అసలు ప్రత్యేకత.
ఈ స్థితిని నిలబెట్టడానికి మెదడులోని ఎడమ, కుడి భాగాలు ఒకేసారి కలిసి పనిచేయాల్సి వస్తుంది. దీనివల్ల మెదడు పనితీరు, జ్ఞాపకశక్తి మెరుగవుతాయని, మతిమరపు ప్రమాదం ముప్పై ఒకటి శాతం వరకు తగ్గుతుందని క్లీవ్ల్యాండ్ పరిశోధనలు చెబుతున్నాయి. ఇప్పుడు దీన్ని సరిగ్గా ఎలా చేయాలో చూద్దాం. యోగా మ్యాట్ లేదా కార్పెట్ వంటి మృదువైన నేలపై చేతులు మోకాళ్లపై నిలబడండి. చేతులు భుజాల కింద, మోకాళ్లు నడుము కింద ఉండాలి. వెన్నెముక నేరుగా ఉండాలి, వంచకూడదు, ఉబ్బించకూడదు. మొదట కుడి చేతిని నేరుగా ముందుకు ఎత్తుతూ అదే సమయంలో ఎడమ కాళ్లను నేరుగా వెనక్కి ఎత్తండి. వేళ్ల నుంచి కాలివేళ్ల వరకు ఒకే నేరగీతలా ఉండాలి. ఈ స్థితిని మొదట ఐదు సెకండ్లు నిలబెట్టండి. నడుము తిప్పకుండా శరీరం స్థిరంగా ఉండేలా దృష్టి పెట్టండి. తర్వాత మెల్లగా కిందకు దించి మరోవైపు చేయండి. ఈ వ్యాయామాన్ని అత్యంత ప్రభావవంతంగా విషయం దీని పురోగతి విధానం. మొదటి, రెండో వారాల్లో ఒక్కోవైపు ఐదు సెకండ్లు పట్టుకుని ఐదుసార్లు చేయండి. మూడో, నాలుగో వారాల్లో పట్టుకునే సమయాన్ని పది సెకండ్లకు పెంచండి.
బర్డ్ డాగ్పై జరిగిన పరిశోధనల ఫలితాలు నిజంగా ఆశ్చర్యకరం. మేయో క్లినిక్ చేసిన ఒక అధ్యయనంలో అరవై ఏళ్లు దాటిన ఐదు వందల మందిని రెండు సంవత్సరాల పాటు గమనించారు. వారానికి నాలుగు సార్లు ఈ వ్యాయామం చేసిన వారిలో మధ్యభాగ బలం తొంభై మూడు శాతం పెరిగింది. నడుము నొప్పి డెబ్బై ఆరు శాతం తగ్గింది. పడిపోవడపు ప్రమాదం ఎనభై రెండు శాతం తగ్గింది. కానీ శాస్త్రవేత్తలను నిజంగా ఆశ్చర్యపరిచిన విషయం వెన్నెముక, నడుము ఎముకల సాంద్రత మూడు పాయింట్ రెండు శాతం పెరగటం. సాధారణంగా అరవై తర్వాత ప్రతి ఏడాది సుమారు ఒక శాతం ఎముకల బలం తగ్గుతుంది. అంటే ఈ వ్యాయామం నాలుగేళ్ల వృద్ధాప్య ప్రభావాన్ని తిరిగి మార్చినట్టే. దీనికి కారణం నేను ముందే చెప్పిన యాంత్రిక ఉత్తేజన విధానం. ఈ స్థితిలో శరీరంపై ఏర్పడే ఒత్తిడులు కణాలకు ఇంకా బలంగా మారాలి అనే సంకేతాన్ని పంపుతాయి. దాంతో అవి తాము తామే తిరిగి నిర్మించుకుంటాయి. బర్డ్ డాగ్ ఈ ప్రక్రియకు సరైన ఒత్తిడి, ఉద్రిక్తత కలయికను అందిస్తుంది. జర్మనీలో జరిగిన మరో పరిశోధనలో మెదడును ప్రత్యేక పరికరాలతో పరిశీలించారు. ఈ వ్యాయామం సమయంలో సంతులనం, సమన్వయం, స్థల అవగాహన, నిర్ణయ సామర్థ్యానికి సంబంధించిన మెదడు భాగాలన్నీ ఒకేసారి చురుకవుతాయని వారు గమనించారు.
కేవలం ఎనిమిది వారాల్లోనే ఆ భాగాల్లో మెదడు పరిమాణం పెరిగింది. సాధారణంగా తగ్గే వయసులోనే కొత్త మెదడు కణజాలం పెరగడం అంటే ఇదొక అద్భుతం. అరవై తర్వాత చాలామందిని
ఇంకో ముఖ్యమైన సూచన: గాల్లో ఉన్న చేతిని ముందుకు, కాళ్లను వెనక్కి నెట్టుతున్నట్టు ఊహించండి. శరీరం పొడవవుతున్నట్టుగా అనిపించాలి. దీనివల్ల శరీరం మొత్తం ఉద్రిక్తత వ్యాపించి మరిన్ని కండరాలు పనిచేస్తాయి. ఇలా చేయడం వల్ల బలం పెరుగుదల నలభై శాతం వరకు ఎక్కువగా ఉంటుందని అధ్యయనాలు చూపించాయి. మొత్తానికి ఈ ఐదు వ్యాయామాలు ఎందుకు సాధారణ నడక కంటే మెరుగైనవో బర్డ్ డాగ్ స్పష్టంగా చూపిస్తుంది. నడక మంచిదే, కానీ వయస్సు పెరిగే కొద్దీ శరీరానికి కావాల్సిన అన్ని సవాళ్లను అది ఇవ్వలేకపోతుంది. ఈ ఐదు వ్యాయామాలు మాత్రం శక్తి, సంతులనం, మెదడు పనితీరు, ఎముకల బలం, శరీర మనస్సు అనుసంధానం అన్నింటినీ ఒకేసారి పెంచుతాయి. ఈ ఐదు వ్యాయామాలన్నీ కలిపి చేయడానికి వారానికి మూడు లేదా నాలుగు రోజులు, రోజుకు ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలే సరిపోతాయి. గంటల కొద్దీ నడకతో పోలిస్తే ఇది సగం సమయం కూడా కాదు, కానాని ఫలితాలు చాలా ఎక్కువ. ప్రారంభంలో చెప్పిన కోపెన్హేగన్ అధ్యయనం ప్రకారం ఈ విధమైన లక్ష్య వ్యాయామాలు చేసిన వారు వారానికి సగటున డెబ్భై ఐదు నిమిషాలే వ్యాయామం చేశారు. నడక చేసినవారు నూట ఎనభై నిమిషాలు గడిపారు. అయినా అన్ని ఆరోగ్య సూచికల్లోనూ లక్ష్య వ్యాయామాలే ముందున్నాయి. గుర్తుంచుకో, ఇక్కడ ముఖ్యమైనది సంపూర్ణత కాదు, క్రమంగా ముందుకు సాగడం. నువ్వు ఉన్న స్థాయి నుంచే మొదలుపెట్టు. తక్కువసార్లు చేసినా సరే మార్పు తప్పకుండా వస్తుంది. పరిశోధనల్లో
ఈబుక్ చెక్అవుట్ చేయడం మర్చిపోకండి. లింక్ డిస్క్రిప్షన్ మరియు పిన్డ్ కామెంట్లో ఉంది.